హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్టోరీ ఏంటో వినేద్దాం. ఏమిటే అంత ఆలస్యమైంది? తెల్లవారుజాము నుండి సాయంత్రం దాకా పనిచేసి ఉన్నా. ఆమె శరీరం అలసిపోయి ఉంది. మనసు అలసిపోయి రెండేళ్లు దాటింది. జవాబివ్వకపోతే అతను ఊరుకోడు. యాంత్రికంగా సమాధానమిచ్చింది. ఆఫీసులో పని ఒత్తిడి ఎక్కువగా ఉంది. అక్కడే ఓ అరగంట ఆలస్యమైంది. బస్సులు దొరకలేదు. దొరికి వచ్చేసరికి ఈవరయింది అని ఏదో సాకు. గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసే వాళ్ళకేం తెలుస్తుంది ప్రైవేటు కంపెనీలో పని గురించి? అంటే మేం ప్రభుత్వోద్యోగులం పనిచేయడం లేదనా? అది నేను చెప్పనక్కర్లేదు. ఎవరినడిగినా చెప్తారు. నోరు మూసుకో. అనవసరపు వాగుడు వాగకు. రేఖ అతని వంక విరసంగా చూసింది. మరు మాట్లాడకుండా భుజాన్నున్న బ్యాగు సోఫాలో పడేసి లోపలికెళ్ళింది. ముఖం కడుక్కుని చీర మార్చుకుని వచ్చింది. కాఫీ కలిపేదా? కలుపు. ఎప్పుడు కొంపకు తగలబడతావా, కాఫీ కలిపి ఎప్పుడు ఇస్తావా అని ఎదురు చూస్తున్నాను. అంత ఎదురు చూడడమెందుకో? కలుపుకొని తాగొచ్చుగా? నా వల్ల కాదు. నిన్ను కట్టుకుంది ఎందుకు? కాఫీ కలపడానికి, వంట చేయడానికి. అయితే వంటమనిషినే పెట్టుకోవచ్చుగా? పెళ్ళాం అక్కర్లేదు. వాగుడు ఆపి కాఫీ కలుపుకొని రా. గొంతు అరుచుకుపోతుంది. రేఖ కాఫీ కలుపుకొని తీసుకువచ్చింది. రాజారావు చు చు అనుకుంటా శబ్దం చేసుకుంటూ కాఫీ తాగసాగాడు. పంది అనుకుంది ఆమె. అలా ఎవరైనా తినేటప్పుడు కానీ, తాగేటప్పుడు కానీ నోటితో శబ్దం చేస్తూ ఉంటే రేఖకి మండిపోయేది. పెళ్ళయిన కొత్తలో ఆమె ఆ విషయం అంతగా పట్టించుకోలేదు. భర్త ప్రవర్తన పట్ల విరసం మొదలయ్యాక ఆమెకు మొగుడిలోని అవలక్షణాలన్నీ కనపడసాగాయి. భర్త ప్రేమగా ఉంటే తనకు నచ్చని చిన్న చిన్న విషయాలు ఏవైనా ఉన్నా కానీ ఆమె పట్టించుకొని ఉండేది కాదు. సర్దుకుపోయేది. ఓ మనిషి మీద మనసులో ఏహ్యం ఏర్పడిన తర్వాత చిన్న చిన్న విషయాలు కూడా పెద్దవిగా కనపడతాయి. జీతం వచ్చిందా? ఆమె జవాబివ్వలేదు. నిన్నే అడిగేది. జీతం వచ్చిందా? వచ్చింది. మరివ్వవేం? నేను నోరు తెరిచి అడగాలా? రేఖ మరు మాట్లాడకుండా బ్యాగులో నుండి డబ్బు తీసి ఇచ్చింది. వంద తక్కువైందేం? అడిగాడతడు డబ్బు లెక్కపెట్టుకుని. మా కొలీగ్ పెళ్ళి. అతనికేదైనా ప్రెజెంటేషన్ ఇవ్వాలి. అందరూ తలా వంద కాంట్రిబ్యూట్ చేస్తుంటే నేను ఇవ్వాల్సి వచ్చింది. చెప్పకు. మీ నాయనకు మందులు తీసుకొని వెళ్ళుంటావ్. అందుకే ఆలస్యం కూడా అయింది. జన్మలో బుద్ధి తిన్నంగా ఆలోచించి ఉండదు. బుద్ధి లేకుండా మాట్లాడకు. మొగుడన్న గౌరవం లేదు. మొగుడైనంత మాత్రాన స్పెషల్ గౌరవాలేం లభించవు. మనిషి ప్రవర్తన, మనసును బట్టే ఏ మనిషికైనా గౌరవం లభించేది. మాటకు మాట చెప్పొద్దని నీకు వందసార్లు చెప్పాను. భార్యకు గౌరవం ఇచ్చి మాట్లాడమని నేను వందసార్లు చెప్పాను. నీతో మాట్లాడడం నాదే బుద్ధి తక్కువ. ఇవాళ మాట్లాడిన మాటల్లో అదొకటే సరైన మాట. అతను ఆమె వంక కోపంగా చూశాడు.
ఆమె ఖాళీ కప్పులు తీసుకుని వంటింట్లోకి వెళ్ళిపోయింది. మళ్ళీ డ్యూటీ మొదలు. విసుగ్గా వుంది ఆమెకు. పెళ్ళిలో సఖ్యం సప్తపదీనం అనుకుంటూ నడిచారు. పెళ్ళయ్యాక ఒకే గూటిలో వుంటున్నా మనసులు దూరంగా పోసాగాయి. అతను భార్య జీతం పక్కన పెట్టుకుని లెక్కలు చూసుకోసాగాడు. ఆమె మనసు ఆలోచనల్లో పడిపోయింది. అతని జీతంలో పైసా ఇంటికి రాదు. జీతంలో సగం ప్రావిడెంట్ ఫండ్ కి కాంట్రిబ్యూట్ చేస్తాడు. మిగిలిన సగం ఫ్లాటు కొన్నందుకు ఇన్ స్టాల్ మెంట్ కింద అప్పు తీర్చడానికే సరిపోతుంది. అతని పై ఖర్చు, ఇంటి ఖర్చు ఆమె జీతంలోనే గడపాలి. అందులోనే అతని తల్లికివ్వాల్సిన రెండు వేలు ఇవ్వాలి. మిగిలిన ఆరువేలలో ఎలక్ట్రిసిటీ బిల్లులు, ఫ్లాటు మెయింటెనెన్స్ చార్జీలు, ఆమె బస్సు చార్జీలకు, మిగతా ఖర్చులకు ఇవ్వాల్సిన మూడొందలు అన్నీ ఆమె జీతంలోనే. అతను అంతకు ముందు పనిచేసిన సీటులో పై సంపాదన బాగానే వుండేది. కనీసం నెలకు రెండు మూడు వేలయినా దొరికేది. ఆ ధైర్యంతోనే అతను ప్రావిడెంట్ ఫండ్కి అధిక మొత్తం కాంట్రిబ్యూట్ చేయడం మొదలుపెట్టాడు. ఆ పైన ఫ్లాటు కోసం తీసుకున్న లోను తీర్చడానికి పదిహేనేళ్ళ వెసులుబాటు వున్నా పదేళ్ళలోనే ఫ్లాటు సొంతమైపోవాలని ఈ. ఎం. ఐ అధికంగా కట్టడానికి అంగీకరించాడు. అయితే పరిస్థితులు ఎప్పుడూ ఒకే పద్ధతిలో వుండవు. ఆఫీసులో అందరూ లంచాలు తీసుకుంటారు. రాజారావు పీడించి తీసుకునేవాడు. సామాన్యంగా జనం అడిగినంత డబ్బు చెల్లించి పనులు చేయించుకుపోతారు. కానీ ఓసారి రాజారావుకు ఓ మొండి ఘట్టం తగిలింది. పని చేసి పెట్టడానికి లంచం అడుగుతున్నాడని రాజారావుపై అతని పై ఆఫీసరుకు ఫిర్యాదు చేశాడు ఒక వ్యక్తి. లంచంలో భాగం ఆఫీసరుకు వుంటుంది. ఆ రిపోర్టు చేసిన వ్యక్తికి పై వర్గాలలో బాగా పలుకుబడి వుంది. వచ్చిన మనిషెవరో తెలుసుకోకుండా లంచం అడిగేయటమేనా అని రాజారావుని చివాట్లేశాడు ఆఫీసరు. తను మహా నిజాయితీపరుడైన అధికారినని రుజువు చేసుకోవడానికి రాజారావు మరో సీటులోకి మార్చాడు. ఆ సీటులో పైసా డబ్బు రాదు. జనంతో సంబంధం లేని సీటది.
అలా రాజారావు పరిస్థితి ఇరకాటకంలో పడిపోయింది. అందుకే ఆమె జీతమంతా ఇవ్వకపోతే అతనికి కోపం వస్తుంది. ప్రైవేటు కంపెనీ ఉద్యోగంపై రాబడికి అవకాశమే లేదు అనుకునేవాడు.
తను అసలు ఆమెను ఎందుకు పెళ్ళి చేసుకున్నాడు? పెళ్ళయిన తర్వాత మర్చిపోయాడు రాజారావు. తల్లికివ్వాల్సిన రెండు వేలు ఎగ్గొట్టే ప్రయత్నం చేశాడు. అందుకు కారణం రేఖ జీతంలో సర్దుబాటు కాకపోవడం ఒకటి. రెండవది అసలెందుకివ్వాలి అనే మనస్తత్వం. ఆదాయం సరిపోవడం లేదు కదా అని ప్రావిడెంట్ ఫండ్ కంట్రిబ్యూషన్ తగ్గించడం అతనికి ఇష్టం లేదేమో! భవిష్యత్తు ఎలా వుంటుందో ఎవరు చెప్పగలరు? డబ్బు విషయంలో జాగ్రత్తగా వుండాలి. చూశారు కదండీ, ఇంతటితో మొదటి భాగము పూర్తయింది. రెండవ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది.